పర్యవేక్షణలో ఈ కేసును ఛేదించడం జరిగినది విప్రీంపట్నం మండలం సత్తకపల్లి గ్రామానికి చెందిన నిందితుడు షేక్ ఇస్మాయిల్ సన్నాఫ్ షేక్ హైదర్ వయసు ముప్పై రెండు సంవత్సరాలు అతను ఆటో నడుపుకుంటూ జీవిస్తుంటాడు ఆటో నడపడం ద్వారా వచ్చే డబ్బులు అతని యొక్క కుటుంబ పోషణ మధ్యాహ్నం మద్యానికి మరియు జలసాలకు సరిపోక ఎలాగైనా సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనాలు చేయాలని అలా దొంగతనం చేసి చూస్తున్న అమ్మటం ద్వారా వచ్చే డబ్బుతో జలసాలు చేయవచ్చని నిర్ణయించుకున్నాడు ఈ క్రమంలో హ్యాండిల్ లాక్ వెయ్యి బైకులు దొంగతనం చేస్తే సులువుగా ఉంటుందని బైక్ దొంగతనాలు చేయడం నిర్ణయించుకున్నాడు ఇందుకుగాను ముఖ్యంగా ఇంటి ముందు హాస్పిటల్స్ ముందు బస్ స్టాండ్లలో బ్యాంకుల వద్ద పోస్టాఫీసుల వద్ద షాపుల వద్ద మరి వివిధ షాపుల ముందు ద్విచక్ర వాహనదారులు హడావిడిలో వారి వాహనాలకు లాక్ చేయకుండా వెళ్లడం చూసి దాని అదే లక్ష్యంగా అటు వాహనాలను దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నాడు ఈ విధంగా దొంగతనాలు చేసిన ద్విచక్ర వాహనాలను కోరుట్ల కమ్మర్పల్లి ఆర్మూరు గంగాధర నిజామాబాదు జగిత్యాల మోర్తాడు పెర్కిల్ స్క్రాప్ బిజినెస్ చేసే నిందితులకు ఒక్కో ద్విచక్ర వాహనాన్ని ఐదు వేల రూపాయలు చొప్పునమ్మి ఆ వచ్చిన డబ్బును జల్సా చేసి చేయడం చేయడం ప్రారంభించాడు స్క్రాబ్ చేసే నిందితులు వారికి అమ్మిన ద్విచక్ర వాహనాలు దొంగ సత్తులు అనేది తెరిచి కూడా వాటి నిందితులు అతని దగ్గర తక్కువ ధరకు కొనుకొని వారు వేరే వేరే విడివేడి భాగాలు చేసి వేరే స్క్రాబ్తో కలిపి అధిక ధరలకు అమ్ముకునేవారు ఈ విధంగా సుమారు ఒకటిన్నర సంవత్సరాల నుండి నిందితుడు మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఎనిమిది ఓర్ట్ల పోలీస్ స్టేషన్లో తొమ్మిది మల్లాపూర్ పోలీస్ స్టేషన్లో రెండు మరియు ఇబ్బరిపట్నం పోలీస్ స్టేషన్లో రెండు మొత్తం ఇరవై ఇరవై ద్విచక్ర వాహనాలను చోరి పాల్పడ్డాడు ఇటు ద్విచక్ర వాహనాల్లో దొంగతనం గురించి ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదు మేరకు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఇరవై ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయినాయి మెట్పల్లి సిఐ నవీన్ గారు మరియు మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి మరియు సిబ్బంది అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుడి కోసం ఎదుగుతుండగా ఈరోజు అనగా ఆరు ఆరు ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటలకు మెట్పల్లి కోరి పాత స్టాండ్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమాన పరిస్థితిలో ఒక ద్విచక్ర వాహనంపై వస్తున్న నిందితుడు పట్టుకుని విచారించగా నిందితుడు ఇది వరకు పాల్పడిన దొంగచక్ర ద్విచక్ర వాహనాల చోరీలను అంగీకరించాడు మరియు ఇతని వద్ద నుండి భద్రపద రెండు ద్విచక్ర వాహనాలను మొత్తం మూడు వాహనాలను అతని నుండి రికవర్ చేయడం జరిగింది అలాగే అతను స్ట్రాబ్ల ద్వారా అమ్మిన సొత్తుని ఏ వన్ టు ఏ సిక్టీ ఆరు లక్షల రూపాయలు వారి వద్ద రికవర్ చేయడం జరిగింది ఇటు ద్విచక్ర వాహనాల చోరికి పాల్పడిన నిందితుని మరియు దొంగతొత్తుని కొన్న నిందితుల్ని చాకచకగా పట్టుకున్న మెట్పల్లి సిఐ మరియు ఎస్ఐలు ఏఎస్ఐలు బేగు ఆంజనేయులు హెచ్సి అశోకు మరియు కానిస్టేబుల్ కిరణ్ సంతోషులను అభినందిస్తున్నాను సార్ ఇప్పుడు కేసెస్ ఎంతమంది

A scrap shop. A scrap shop. Ha, scrap shop. Scrap shop. Scrap shop. Scrap shop.